నమస్తే, jayakrishna bhakti Channel ప్రేక్షకులకి స్వాగతం. దేశంలో చాలా హిందూ మహిమాన్విత ఆలయాలు ఉన్నాయి. వాటిలో ఒకటి chausath yogini ఆలయం. madhya pradesh లోని మొరేనా జిల్లాలోని మితవాలి గ్రామంలో ఉంది. ఈ ఆలయం తంత్ర సాధనకు కేంద్రమని చెబుతుంటారు. భారతదేశంలో ఉన్న అన్ని యోగిని ఆలయాల్లోనికి ఇదే ఫేమస్. ఇక్కడ ఒకప్పుడు తంత్ర విద్య కోసం భక్తులు ధ్యానం చేసేవారట. యోగిని ఆరాధన ద్వారా ఆధ్యాత్మిక శక్తిని పొందేవారట. అందుకే ఈ ఆలయాన్ని తాంత్రిక విశ్వవిద్యాలయం అని అంటారు. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 1323లో రాజపుత్ర రాజులు వృత్తాకారంలో నిర్మించారు. ఈ ఆలయంలో 64 గదులు ఉన్నాయి. వాటిలో 64 శివలింగాలను ప్రతిష్ఠించారు. ఈ ఆలయం వృత్తాకారంలో నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణం పార్లమెంటు భవనాన్ని పోలి ఉంటుంది. ఇక ఆలయం మధ్యలో బహిరంగ మండపం ఉంది. ఈ మండపంలో శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఈ మండపం చుట్టూ 64 గదులు, వాటిలో 64 శివలింగాలతో పాటు యోగిని విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ ఆలయం శివుని తంత్ర సాధన కవచంలో కప్పి ఉంటుందని స్థానికుల నమ్మకం. ఇక రాత్రి వేళల్లో ఈ ఆలయ సమీపంలోనికి వెళ్లేందుకు సైతం అనుమతి లేదు. దీనికి కారణం ఆ సమీపంలో యోగినులు మేల్కొని ఉంటారట. ఒకవేళ ఎవరైనా సాయంత్రం తర్వాత ఆలయం వైపునకు వెళితే జీవనం కోల్పోతారని అంటారు. అందుకే సాయంత్రం దాటాక అటుగా వెళ్లే సాహసం ఎవ్వరూ చేయరు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం jayakrishna bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.